మన్యం జిల్లా పాచిపెంటలో గిరిజనుల ఆందోళన. రాష్ట్ర ప్రభుత్వం హైడ్రో పవర్ ప్రాజెక్టు ఆలోచన మానుకోవాలన్న సిపిఎం నేతలు. పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం గిరిజన గ్రామాలలో Navayuga engineering company hydro power project పేరుతో గిరిజనుల ప్రమేయం లేకుండా హైడ్రో పవర్ ప్రాజెక్టు సిబ్బంది సర్వేరాలను వేయడం దుర్మార్గమని సతాబీ సర్పంచ్ శిల్పజన్ని రామయ్య ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు సిబ్బంది వేసిన సర్వేరాలను తొలగించాలని డిమాండ్ చేస్తూ సిపిఎం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సర్పంచ్ రామయ్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం హైడ్రో పవర్ ప్రాజెక్టు ఆలోచన మానుకోవాలని సూచించారు. గిరిజనులు పోరాడి సాధించుకున్న హక్కులను కాలరాస్తున్నారని మండిపడ్డారు. ఆదివాసీ గిరిజన మహిళ శిల్పజన్ని సన్నమ్మ మాట్లాడుతూ ప్రాణాలైనా వదులుకుంటాం గానీ హైడ్రో పవర్ ప్రాజెక్టుకు భూములు ఇచ్చేది లేదని స్పష్టం చేశారు. సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు కోరాడ ఈశ్వరరావు మాట్లాడుతూ 1400 మెగావాట్లు విద్యుత్ ఉత్పత్తి ఏర్పాటు చేసేందుకు ప్రయత్నంలో భాగంగా గిరిజన భూములను స్వాధీనం చేసుకుని గిరిజనులకు హక్కులు లేకుండా చట్టాలను మార్పు చేయడం అన్యాయమన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు, గిరిజనులు పాల్గొన్నారు.
వేసిన దిమ్మలు తొలగించాలి, గిరిజన హక్కులు కాపాడాలి, గిరిజన చట్టాలు కాపాడాలి, గిరిజన చట్టాలు రక్షించాలి, గిరిజన చట్టాలు
దిమ్మలు వెంటనే తొలగించాలి, వేసిన దిమ్మలు వెంటనే తొలగించాలి, వెంటనే రద్దు చేసే వరకు పోరాడతాం. జిల్లా కలెక్టర్, ఐటీడీఏ పీఓ రావాలి, వెంటనే రావాలి, రద్దు చేసే వరకు పోరాడతాం.
మా తాతల తండ్రి ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నోళ్ళకి మాకు పాడు చేయము. అన్ని మేము భోజనం కూర తిన్నోళ్ళే, అడవంట అడవంట మేము ఎదుర్కొమ్మలు తిన్నోళ్ళే, అన్ని మేము తారు దిబ్బలు కూడా తిన్నోళ్ళే. ఇలాంటి ఇబ్బందులు ఇరుకులు మేము ఉండము. ఇక్కడ అన్ని మాకు ఇక్కడ దొరుకుతుంది. ఎక్కడ మాకు వెళ్ళవద్దు, చచ్చిపోతే ఇక్కడ చచ్చిపోతాము, ఉంటే ఇక్కడ ఉంటాము. మా అమ్మలు నాన్నలు ఉన్నప్పుడే ఇక్కడే ఇక్కడే చచ్చిపోతాము, కానీ ఇక్కడ వెళ్ళాము. ఇది మొత్తం తీయాలి, ఎవరు తెలియకుండా వేసినారు. అప్పుడు కూడా వేసినప్పుడు కూడా అన్నాను, ఇక్కడ ఎవరు చెప్తే వేసినారు, ఎవరు చెప్తే తగున్నారు అనుకున్నాను నేను. లేదు, ఉలుకోలేదు, పలుకోలేదు, ఇప్పుడు మాట్లాడలేదు. ఎవరు చెప్తే తగ్గుతున్నారు, ఎవరు చెప్తే వేసినారు, ఇక్కడ వేయడానికి అధికారం లేదని నేను.
ఈ రోజు ఈ దిమ్మలు తొలగించాలని నిరసన కార్యక్రమం చేయడం అనేది జరిగింది. గౌరవ సర్పంచ్ రామయ్య గారి ఆధ్వర్యంలో ఈ దిమ్మలు తొలగించకపోతే అధికారుల సమక్షంలోనే మరి ఈరోజు ప్రత్యక్షంగా ఈ తొలగించే కార్యక్రమం చేపట్టడం అనేది కూడా జరుగుద్ది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పోరాటం జరుగుతుంది. హైడ్రో పవర్ ప్రాజెక్టు రద్దు చేయాలని సుప్రీంకోర్టు తీర్పిచ్చిన ప్రకారంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నడుచుకోవాలి. అదానీ లాభాల కోసం, అంబానీ లాభాల కోసం, కార్పొరేట్ పెట్టుబడిదారుల లాభాల కోసం ఈ దేశ సంపదని, ఖనిజ సంపదని, ఈరోజు అటవీ సంపదని కార్పొరేట్ పెట్టుబడిదారులకి కారు చౌకగా అప్పుడప్పుడు ప్రయత్నం చేయడంలోనే వ్యతిరేకంగా పోరాటం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకోకపోతే భవిష్యత్తులో పరిణామాలకి ఈ ప్రభుత్వాలే బాధ్యత పడతాయని తప్ప ఇంకొకటి కాదు. దీని తర్వాత ప్రభుత్వం తొలగించకపోతే మేము తక్షణమే ప్రత్యక్షంగా కార్యాచరణలో పాల్గొని తొలగించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.